15,670 రూపాయలు, 670 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 700 అంట, 700 అంట, 700 అంట, 700 అంట. 15,670, 70 రూపాయలు, 70 రూపాయలు, 15,670 రూపాయలు, 675 రూపాయలు, 70 రూపాయలు, తీన్ బార్.
Hello friends, welcome to Khaja VLOGS. అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మన khammam mirchi Marketలో జరిగినటువంటి AC mirchi చూసుకున్నట్లయితే 15,675 రూపాయలు అయితే పలకడం జరిగింది. మరి శుక్రవారం రోజు చూసుకున్నట్లయితే 15,400 రూపాయలకైతే ముగించడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఆ రోజుకి ఈ రోజు అంటే ఈ 275 రూపాయలు అయితే పెరిగిందని చెప్పుకోవచ్చు ఈరోజు మన AC mirchi ఫ్రెండ్స్. మరి రేపు జరగబోయేటువంటి janda pataలో రేట్ పెరుగుతుందో తగ్గుతుందో, మరి ఇదే రేట్ వస్తుందో అనేది మనం రేపటి వరకు వేచి చూడాల్సిందే ఫ్రెండ్స్. అదేవిధంగా మన చుట్టుపక్కల ఉన్నటువంటి మన వరంగల్ mirchi Market కన్నా, తర్వాత మన గుంటూరు mirchi Market కన్నా కూడా మన khammam mirchi Market దగ్గర అయితే ఒక రూపాయి అయితే పెచ్చుగానే ఉంటుంది. ప్రస్తుతం అయితే మనకు వచ్చేటటువంటి శాంపిల్స్ ఏవైతే ఉన్నాయో చాలా వరకు తక్కువగానే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఇంకా పెరగాలని మనందరం గట్టిగా కోరుకుందాం. అదేవిధంగా రేపు జరగబోయేటువంటి janda pataలో రేట్ పెరగాలని మనందరం గట్టిగా కోరుకుందాం ఫ్రెండ్స్. అదేవిధంగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. జై హింద్.
ఈరోజు AC mirchi janda pata ధర 15,675 రూపాయలు. ఈరోజు AC mirchi janda pata ధర 15,675 రూపాయలు.